నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం తెలుసుకుందాం. మకర రాశి వారిని ఒకరు రహస్యంగా ఇష్టపడతా ఉంటారు. ఆవిడ ఎవరు? ఏంటి? అనేది మనం వీడియో పూర్తిగా చూసుకున్నట్లయితే మాత్రం ఆయా నక్షత్రాల ప్రకారంగా కూడా చూసుకుంటే మకర రాశి ఇటు శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు కూడా మనకి మకర రాశి కిందకు వస్తారు. మనం ఎవరినైనా సరే, మనల్ని ఎవరినైనా సరే ఇష్టపడితే వాళ్ళు ఫ్రెండ్‌షిప్ అవ్వచ్చు, లేదంటే ప్రేమ వ్యవహారం అవ్వచ్చు, లేదంటే పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్యన ప్రేమ అవ్వచ్చు. ఏదైనా సరే ఒక్కసారి మనల్ని ఇష్టపడిన తర్వాత అంత బేగ మనల్ని వదులుకోవడానికి హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంటు ఇష్టపడరు. ఎందుకంటే మనం జీవితంలో మనం నడుచుకున్నటువంటి తీరు అవ్వచ్చు, మన జీవితంలో మనం చూసుకునే చూసినటువంటి కష్టాలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, ఏవైనప్పటికీ కూడా నా అనుకునే వారికి ఎవ్వరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కూడా కలగకూడదు అనేటువంటి ఒక ధైర్యాన్ని మకర రాశి వారు ఇస్తారు. ఒక తండ్రి ఒక పిల్లలకి ఎంత ధైర్యాన్ని ఇస్తాడు, ఒక తల్లి తన పిల్లలకి ఎంత ధైర్యాన్ని ఇస్తాదో మకర రాశి వారు కూడా నా అనుకునే వారికి అంతే ధైర్యాన్ని ఇస్తారు. దీనికి తోడుగా ప్రేమ, ఆప్యాయత. నాకు తెలిసినంత వరకు ద్వాదశ రాశుల్లో మకర రాశి వారు చూపించినటువంటి ప్రేమ, ఆప్యాయతలు నాకు తెలిసినంత వరకు కూడా ఎవరు ఇతరుల మీద చూపించలేరు. మన కుటుంబం మీద మనం చూపించినటువంటి ప్రేమే ఆప్యాయతలే కాకుండా స్నేహితులు అవ్వచ్చు, నా అనుకునే బంధువులు అవ్వచ్చు, అదే అలాగే ఎవరైనా సరే వీళ్ళని దగ్గరగా మనం చాలా క్లోజ్‌గా చూస్తే మకర రాశి వారి జీవితంలోని ఒక్కసారి కానీ వీళ్ళతో మాట్లాడిన, ఒకసారి ఫ్రెండ్‌షిప్ చేసినా రెండోసారి వదులుకోవడానికి ఇష్టపడరు. అలాగే ఎవరికైనా కష్టం అనుకుంటే మాత్రం పరిగెట్టి వెళ్ళి వాళ్ళకి హెల్పింగ్ చేయడం కానీ, అలాగే వీళ్ళు చదువులో కూడా మంచి నాలెడ్జ్ ఉంటుందండి వీళ్ళకి. మంచి అవగాహన. అంటే ఇప్పుడు మనం వ్యాపార రంగంలోని ఏది అడిగినా సరే దానికి కరెక్ట్ అయిన సమాధానాలు వీళ్ళ దగ్గర నుంచి వస్తుంటాయి. అలాగే విద్యలోని మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వీళ్ళు ఇట్టే సాల్వ్ చేసుకోగలిగేటువంటి మంచి తెలివితేటలు. అలాగే ఇటు ఉద్యోగాలు అవ్వచ్చు, వ్యాపార విషయంలో అవ్వచ్చు, అన్నిట్లో కూడా అందరికన్నా ముందుగానే వీళ్ళ తాలూకా తెలివితేటలు అనేవి చాలా అద్భుతంగా ప్రదర్శిస్తుంటారు. అలాగే వీళ్ళకి ఒక ఫ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇయర్స్ మధ్యన వీళ్ళ లైఫ్‌లో చాలా అద్భుతంగా సెటిల్ అవుతారు. అలాగే వీళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయతలు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గౌరవం, అలాగే పిల్లల భవిష్యత్తు మీద వీళ్ళు తీసుకున్నటువంటి చొరవ అవ్వచ్చు, ఇదంతా కూడానండి ఒక క్రమబద్ధీకరణంగా జీవితం వెళ్తే ఎలా ఉంటుంది అనేది మనం ఒక మకర రాశి వారిని చూస్తే మనకు తెలుస్తుంటది. అంటే ఏ వయసులోని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ టైంలో మనం జాబ్ అవ్వచ్చు, వాళ్ళ హౌస్ కట్టుకోవడం కావచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, అలాగే పిల్లల విషయంలో అవ్వచ్చు, ఇదంతా కూడా చాలా పక్కా ప్రణాళికబద్ధంగా వీళ్ళు వెళ్తూ ఉంటుంటారు. కానీ వీటిలన్నిటితో పాటుగా పాపం వీళ్ళని వెన్నుపోటు పొడిసేటువంటి వారు కూడా మకర రాశి వారికి చాలా ఎక్కువ మంది ఉంటారండి. అలాగే నానుకునే బంధువుల దగ్గర నుంచి, స్నేహితులు అనుకునే దగ్గర నుంచి, మనసుని బాధ పెట్టేటువంటి మనుషులు చాలా ఎక్కువ మంది పాపం మకర రాశిలోనికి వారికి తగులుతా ఉంటుంటారు. అరే! నేను ఏ తప్పు చేశాను? అందరినీ ప్రేమించడం, ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే వాళ్ళని ఏ కొంచెం హెల్పింగ్ చేయడం, ఇవేనా నేను చేసినటువంటి తప్పా అని మనం ఒక్కొక్కసారి మన మనసులో బాధపడతా ఉంటుంటాం. కానీ మన నేచర్ ఏంటంటే ఎవరినైనా సరే, అది శత్రువుకైనా సరే కష్టం వస్తే మన హెల్పింగ్ చేసేటువంటి ఒక మంచి మనసు మన మకర రాశి వారికి ఆ భగవంతుడు కల్పించాడండి. అలాగే ఆధ్యాత్మికంగా ఎప్పుడూ కూడా పూజలు చేసుకోవడం గానీ, అలాగే దాన ధర్మాలు చేసుకోవడం గానీ, ఇవన్నీ కూడా మనకి మన తల్లిదండ్రులు నేర్పినటువంటి ఒక క్రమశిక్షణ ఏదైతే ఉందో దాని ప్రకారంగా చాలా చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటాం. కానీ మనకి మనసును బాధ పెట్టేవారు, మాటలతో బాధ పెట్టేవారు, మనల్ని వెన్నుపోటు పొడిచేవారు, మనకి శత్రువులు కూడా ఎప్పుడు కూడా మన చుట్టే ఉంటారండి పాపం వీళ్ళకి మకర రాశి వారికి. ఎప్పుడు కూడా కంటికి కనిపించని శత్రువుతో వీళ్ళు ఎప్పుడు కూడా పోరాడుతూ ఉంటుంటారు. అలాగే వీళ్ళు జీవితంలోనండి చాలా విషయాల్లోని బరువు బాధ్యతలు, అలాగే కుటుంబాన్ని ఎలా తీసుకుని రావాలి పైకి, ఇటు తమ్ముళ్ళ దగ్గర నుంచి, సిస్టర్స్ దగ్గర నుంచి వీళ్ళందరి బాధ్యతలు కూడా, అలాగే మన కుటుంబాన్ని ముందు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నుంచి మన కుటుంబాన్ని బయటపడేయాలి అనేటువంటి ఆలోచనలోని వీళ్ళ జీవితం కోసం వీళ్ళు చాలా మర్చిపోతారండి. వీళ్ళ జీవితం చాలా వరకు సాక్రిఫైజే చేస్తారు కుటుంబం కోసం. మకర రాశి వారండి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇటు శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, వీళ్ళ లైఫ్‌లోని సెవెంటీ పర్సెంట్, ఇది ఒక్క లైన్ అండర్లైన్ చేసుకోండి, వీళ్ళ జీవితంలో సెవెంటీ పర్సెంట్ వీళ్ళ కోసం కాకుండా నా అనుకునే వారి కోసమే వీళ్ళ జీవితం. వీరి జీవితం కోసం వీరు ఏ రోజు కూడా ఆలోచించరు. మిగతా స్నేహితులు ఎంజాయ్‌మెంట్ చేస్తుంటారు, వాళ్ళు ఏదో ఫోటోలు పెట్టుకుంటుంటారు, వాళ్ళ జీవితం కోసం చెప్తుంటారు. కానీ పాపం వీళ్ళ లైఫ్ అంతా కూడా సాక్రిఫైస్ లైఫ్ అంటారండి మకర రాశి వారిది. అంటే ఒకళ్ళని బాగుపడడానికి వీళ్ళని పుట్టించాడా, ఒకళ్ళని జీవితంలో ఎదగడానికి వీళ్ళని పుట్టించాడా, ఒకళ్ళకి సహాయం చేయడానికి భగవంతుడు వీళ్ళని పుట్టించాడా మకర రాశిలో అన్నట్టుగానే వీరి జీవితం అంతా వెళ్తూ ఉంటుంటదండి. అలాగే కొన్ని విషయాల్లోనండి మకర రాశి వారు పాపం ప్రేమ అనే విషయాన్ని కూడా కొన్ని కొన్నిసార్లు మర్చిపోతారేమో.
ఎందుకంటే వీళ్ళకున్నటువంటి బాధ్యతలు అటువంటివి. వీళ్ళని ఇష్టపడిన వారిని కూడా వదులుకొని వీళ్ళ జీవితంలో ఒక్కొక్క అడుగు ముందుకు వేయడానికి వీళ్ళు ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడరండి. తర్వాత వీళ్ళని అయ్యో! నా జీవితంలో నేను చాలా తప్పు పని చేశానే, ఆ రోజు నేను వీళ్ళని ప్రేమించుంటే చాలా బాగుండు అనేటువంటి మనసులో ఒక బాధ, మాట కూడా వీళ్ళు ఎక్కువ కలుగుతుంది. కానీ వీళ్ళ కుటుంబంలోని జరిగేటువంటి సంఘటనలు అవ్వచ్చు, వీళ్ళ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు అవ్వచ్చు, వీటితోటి మ మకర రాశి వారు చాలా విసిగిపోతారు. అలాగే మనల్ని ఇష్టపడిన వారు, వాళ్ళు ఎప్పుడైనా సరే ఫ్యూచర్‌లో గాని మనకి కనిపించినట్లయితే వాళ్ళు చాలా బాధపడతారండి. చాలా బాధపడతారు. మనల్ని వదిలి అవతల వాళ్ళు ఎవరైనా ఇష్టపడి వాళ్ళని గాని పెళ్లి చేసుకున్నా, మనల్ని ముందుగా ఇష్టపడి వేరే ఇబ్బందుల కారణంగానో, లేదంటే ఇంట్లో చెప్పకనో, లేదంటే మనతో చెప్పకనో వేరే వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళు అయ్యో! మకర రాశిలో నేను జ వారిని నేను పెళ్లి చేసుకొనుంటే బాగున్నే, తినని నేను పెళ్లి చేసుకొనుంటే బాగున్ను, నా జీవితం ఇప్పుడు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాను. చూడు తిని భార్యని ఎంత బాగా చూసుకుంటున్నాడో, చూడు పిల్లల్ని ఎంత చక్కగా చూసుకుంటున్నాడో. ప్రతి ఒక్కరూ కూడా మకర రాశి వారిని ప్రేమించిన వారు వాళ్ళకి దక్కకపోతే మాత్రం తర్వాత మనల్ని చూసి బాధపడేవారు కంపల్సరీగా ఉంటారు. ఎందుకంటే మన జీవితంలో భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం అవ్వచ్చు. మన ప్రతి విషయంలో కూడా విజయం అంటే మనకి మన జీవితంలో ఎన్ని ఆటుపోట్లు తగులుతున్నప్పటికీనండి, ఒక బంతిని నేలకేసి కొడితే పైకి ఎలా ఎగురుతుందో, అలాగే మన జీవితంలో ప్రతిసారి కూడా మనల్ని మోసం చేసే ప్రతిసారి కూడా మళ్ళీ మనం పైకి లెగిసి మన జీవితంలోని ఒక అడుగు ముందే ఉంటామే తప్ప ఎప్పుడు కూడా తల దించుకునే ప్రసక్తే ఉండదు మకర రాశి వారికి. అలాగే నా అనుకునే వారు అందరి కోసం సాక్రిఫైస్ చేయడమా, నా కుటుంబం కోసం నేను సాక్రిఫైస్ చేయడమా, ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే మాత్రం మన జీవితంలో మనల్ని ఇష్టపడిన వారు, మనల్ని ఇష్టపడి మనకి చెప్పలేకపోవచ్చు, లేదంటే దూరంగా ఉండి ఇష్టపడవచ్చు. కానీ వాళ్ళ జీవితంలో ఏదో ఒక రోజు అరెరే నేను వీళ్ళని నా ప్రేమను వ్యక్తపరిచుంటే బాగుండు, వీళ్ళని ఇష్టపడి వీళ్ళకి ఒక మాట చెప్పుంటే బాగుండనే బాధపడే క్షణం మాత్రం కంపల్సరీగా వస్తుందండి. ఇంకా చాలా విషయాలు, చాలా విషయాలు, చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ప్రతి ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తానండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.